చేప అయితే లాగుతుంది చూడొచ్చు మీరైతే, పిండి మొత్తం కిందకి దిగిపోతుంది. ఎక్కడ పడేయాలి ఈరోజు మనం
లేదు ఇదిగో చేప చూడు, చేప.
చూడండి. ఇది మనకు పడిన మొదటి చేప ఇదైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్లు అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈ వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఈరోజు అయితే మేము చేపలు పట్టడానికి బయటికి వెళ్తున్నాము. దాని మూలంగా ఇప్పుడైతే ఎర్రలు తవ్వడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. మీకు ఇప్పుడు మేము ఎలా తవ్వుతామో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. పదండి ఫ్రెండ్స్, ఎర్రలు అయితే తవ్వుతున్నాం. ఇంకా ఈ ఎర్రలు అనేవి ఎక్కువగా తడైన ప్రదేశాల్లో ఉంటాయన్నమాట. ఎక్కడైనా తడి ఉన్న ప్రాంతాల్లో తవ్వితే మనకి ఎర్రలు అనేవి లభిస్తాయి. ఇంకా తవ్వి మీకు అయితే చూపిస్తాను ఎలా ఉంటాయో. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరైతే, ఇగోండి ఇక్కడ చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయారా చూపించు. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా ఎర్రలు ఎలా ఎలా ఉన్నాయో. ఈ ఎర్రలతోటే మేమైతే గేలం అనేది వేస్తాము చేపలకి. ఇంకా ఇంకొంచెం తవ్వుకొని కొంచెం ఎక్కువ అయితే పట్టుకొని వెళ్ళిపోదాం. ఇంకా
ఇదిగో ఇదిగో పెద్ద, ఇదిగో చాలా పెద్దది.
ఓడి అంబ పెద్దది అది, ఇలాంటి వాటిలో పడతాయి మంచిగా కదా. ఇంక సొరచేప అంత ఉందా
ఇదిగో
పాటం. ఇది చూస్తున్నారుగా, ఇందులో ఈ గ్లాసులో అయితే కొంచెం మట్టి అయితే వేస్తాను. ఇప్పుడు ఈ మట్టిలో అయితే ఎర్రలు వేసేస్తున్నాను. ఇలా ఎందుకు వేస్తున్నానంటే ఈ ఎర్రలు అనేది మనం చేపలు పట్టడానికి వెళ్తున్నాం కదా, అక్కడ వరకు ఇవి అయితే బతుకుండాలన్నమాట. ఈ ఎర్రలు బతుకున్నప్పుడు అయితే మనం గేలం లోపల నీటి లోపలికి వేసినప్పుడు ఈ ఎర్రలు అనేవి కదులుతూ ఉంటాయి అన్నమాట. ఆ కదలికకి చేపలు అనేది వచ్చి ఇట్లా తిని అప్పుడు మనకైతే ఈ గేలానికి అనేవి చేపలు అయితే చిక్కు ఉంటాయి. అందుమూలంగా ఎలాగైతే చేస్తున్నాను. ఇంకా ఇంకా ఎర్రలు అయితే తవ్వేసి ఇంటికి వెళ్ళిపోదాం.
అల్ల అదిగో
ఇంకా ఫ్రెండ్స్ ఇక మనమైతే ఎర్రలు మొత్తం తవ్వేసుకున్నాము. ఇంకా చేపలు పట్టడానికి చేపల చెరువుకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా అక్కడ కలుద్దాం ఇంకా మళ్ళీ. ఓ ఇద్దరు కర్ర అయితే ఎరహాడు రవి. ఇంకా
మంచి కన్నా తెచ్చాను.
ఇది ఒకటి తీసుకున్నాడా?
ఇది తీసుకుంటారా నువ్వు?
ఊరే అన్నీ సరిపోతాయి కదా,
చూడాలి
ఈ కర్రలో
చూడొచ్చు మీరైతే. ఇక మనమైతే చేపలు పట్టే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇంకా గేల ముళ్ళు కర్రలు కట్టేసి ఇంకా మనం చేపలు అయితే పట్టేద్దాం. ఇంకా కర్రలన్నీ మొత్తం రెడీ చేసుకున్నాము. ఇంకా ముందు తెచ్చుకున్న తాడులు అయితే ఉన్నాయి. ఈ తాడులు కర్రలకి అయితే కట్టేసి ఇంకా చేపలు అయితే పట్టేద్దాం. ఇంకా పట్టేద్దాం. ఇంకా
పడేద్దాం.
ఇంకా మేమైతే మొత్తం కర్రలకైతే కడేస్తున్నాము. ముందు ముందు కట్టుకున్న గేలాలని.
ఫ్రెండ్స్, ఇక మొత్తం గేలం తాడైతే కట్టేసాము కర్రకి. ఇక పట్టేద్దాం చేపల్ని స్లోగా.
అక్కడ ఉంటుంది, అది చూపిస్తాను అక్కడ.
ఏంటి జిలేబీలు అన్నావు అయ్యానా?
అయ్యే ముందు అక్కడ ఎట్టాం,
అయితే ఆ ప్లేస్కి వెళ్దాం రా.
అక్కడికి వెళ్ళాలి.
తెగ పడేయాలి ఈరోజు మనం.
చేప చూడు, చేప
ఇక్కడ చూడండి,
అది రొయ్య.
రొయ్య అంత ఉందేట్రా? రొయ్య కాదే,
రొయ్యరా బాబు, అది
దగ్గర
కనబడదు.
ఇల్లు పోయింది. ఫ్రెండ్స్, ఇక మనం తెచ్చుకున్న ఎర్రలు అయితే గేలానికి వేసేసి ఇక్కడ చూస్తున్నారుగా నీరు, ఈ నీటిలో వేసేద్దాం. ఇంకా టింకి ఇది సగం, ఇది సగం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఎర్రనైతే పెట్టేసాను చూడొచ్చు మీరైతే. ఇంకా ఇక్కడ జిలేబీలు పడతాయంటే ఇక్కడ ఎక్కువగా మన టింకు అయితే చెప్పాడు. ఇంకా వేసి చూద్దాం ఎన్ని పడతాయో. ఫ్రెండ్స్, అక్కడైతే చేప అయితే లాగుతుంది చూడొచ్చు మీరైతే. పిండి మొత్తం కిందకి దిగిపోతుంది. అలా ఉంచు, లాగుతుందిరా. అక్కడ ఉంచు, అక్కడే అలా ఉంచు, అలాగా ఉంచు. ఫ్రెండ్స్, దీన్ని అయితే చూస్తున్నారుగా, ఇది మనకు పడిన మొదటి చేప. ఇదైతే మేము దీన్ని అయితే జిలేబీ అని పిలుస్తాము. మీ ప్రాంతంలో దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఇంకా లాగట్లేదు, మొత్తం చేపలు అసలు ఏమి లాగట్లేదు అనమాట. మనం ఇంకా ట్రై చేసి ఇంకా చేపలు ఏమేమి పడతాయో చూపిస్తాను మీకు ముందు ముందుగా. ఇంకా మనం వెళ్ళడానికి ఇంకా గెలాలు అయితే వదులుదాం. ఇంకానా ఏంటి ఇంకా ఏం పడలేదా?
పట్టలేదు,
లాగట్లేనట్టుందట అసలు.
లాగట్లేదు. ఇక్కడ వేస్తాను ఇంకా మరి.
ఫ్రెండ్స్ ఇంకా ఈ ప్రా ఈ ప్రాంతంలో అయితే చేపలు ఏం పడట్లేదు. ఇంకా ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఇంకా దాదాపుగా ఒక గంట సేపు ఇక్కడే పట్టాం, ఒక్క చేప కూడా పడలేదనమాట. మొదటి చేప పడిన తర్వాత ఇంకా ముందున వేరే దగ్గర అక్కడ పడతాయంట, అక్కడైతే వెళ్ళి చూద్దామంటే. ఇంకా అక్కడ అక్కడ ముందైతే బాగా పడ్డాయంటారా.
చూద్దాం.
ఇంకా అక్కడికి వెళ్దాం. అలారా ఇటు వెళ్దామా?
ఎక్కడ చూసి అలా చివరికి వెళ్దాం తర్వాత.
ఎలా ఉంటుంది దారి?
ఎలా ఉందా ఏటైనా ఈ చూసి ఇక్కడ వాళ్ళు మళ్ళీ అలా తాడి చెట్ల ముందుకు వెళ్దాం అక్కడికి.
ఎక్కడా?
ఉమ్.
సరే ఫ్రెండ్స్ ఇంకా వేరే దగ్గరికి అయితే వచ్చేసాము. చూడొచ్చు ఇక్కడైతే పడతాయని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ట్రై చేసి చూద్దాం మనం, పడతాయి లేదో. చిక్కులు పడిపోయింది అదే. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే ఇప్పుడు ఇక్కడైతే వేసి చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్ దాదాపు రెండు గంటల సమయం అయితే ముగిసిపోయింది, ఒక్క చేప కూడా పడలేదనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.